Hello everyone, welcome to SriNighasa. మంచి ఆసక్తి కొలిపే మనందరం తెలుసుకోవాల్సిన విషయాలు ఈ వీడియోలో మీకోసం. నిజమా చర్చి కూలగొట్టి కట్టారా? శారదాంబ టెంపులా? ఎప్పుడు, ఎక్కడ, ఎలా? ఇది నిజమా? ఈ వీడియో నేను చేయడానికి ప్రేరణ వెలగపూడి ప్రకాశరావు గారు, సనాతన ధర్మం కోసం పోరాడుతున్న అలుపెరగని పోరాట యోధుడు. అవునా? దానికి ఈ చర్చి కూలగొట్టి ఆలయం కట్టడానికి సంబంధం? తిరుపతి లాంటి పుణ్యక్షేత్రంలో అక్రమంగా కడుతున్న చర్చిల మీద కొన్ని సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్న వెలగపూడి ప్రకాశరావు గారు నాకు ఈ వీడియో చేయడానికి ప్రేరణ. అదెలా? మరిన్ని ఆసక్తి కొలిపే విషయాలు ఈ వీడియోలో రండి చూద్దాం. నిజంగా చర్చి కూలగొట్టి ఒక ఆలయం కట్టారా? ఈ ఒక్క దేవాలయమే కాదు, ఈ చుట్టుపక్కల చాలా దేవాలయాలు కట్టారు, చాలా చర్చిలు కూలగొట్టి కట్టారు. అందులో బాలాజీ దేవాలయం, పరాశక్తి, ఇస్కాన్, స్వామినారాయణ్, సాయిబాబా ఇలా చాలా దేవాలయాలు కట్టారు. కానీ ఇక్కడే ఉంది మెలిక. అనగనగా అమెరికా, అందులో రోజు పుట్టగొడుగుల్లా అమ్మకానికి వచ్చేస్తున్న చర్చిలు. అలా అమ్మకానికి వచ్చేస్తున్న చర్చిలు ఎందుకు వస్తున్నాయో, ఎందుకు అమ్మేస్తున్నారో విపులంగా ఒక చక్కటి వీడియో చేశాను. దానిని చూడడానికి మీలో ఎవరికైనా ఆసక్తి ఉంటే పైన కార్డ్స్లో లింక్ ఉంటుంది, కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంటుంది. ఎవరికైనా ఆసక్తి ఉంటే క్లిక్ చేసి చూడవచ్చు. అలా వ్యాపారం సరిగా నడవక అమ్మకానికి వచ్చిన ఒకానొక చర్చిని కొని శృంగేరి శారదా పీఠం కర్ణాటక వాళ్ళు అంతర్జాతీయ శారదాంబ టెంపుల్స్ విస్తరణలో భాగంగా ఇక్కడ ఒక ఆలయాన్ని కట్టారు. ఇదేమీ ఆషామాషి వ్యవహారం కాదు. ఒక ఆలయాన్ని కట్టాలంటే సక్రమంగా ఏవేమి అనుమతులు తీసుకోవాలో అవి అన్నీ తీసుకుని చక్కగా నిర్మించిన ఆలయం ఇది. ఒక బిల్డింగ్కి అనుమతి పొంది లేదా ఒక రిలీజియస్ ఫెసిలిటీ ఆలయం లాంటి వాటికి సరియైన అనుమతులు పొంది ఆలయాన్ని నిర్మించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఎక్కువ లోతుగా వెళ్లకుండా పైపైన కొన్ని విషయాలు చెప్తాను. సైట్ సెలెక్షన్ చూసుకోవాల్సి ఉంటుంది. అంటే జోనింగ్ ప్రకారం కమర్షియల్లా, రెసిడెన్షియల్లా, మ్యానుఫ్యాక్చరింగా, ఇలా జోన్ల ప్రకారం సరైన లొకేషన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత బడ్జెట్, ఫండింగ్ అన్నీ డిసైడ్ చేసుకున్న తర్వాత డిజైన్, ఆర్కిటెక్చరల్ ఫేజ్ ఉంటుంది. దాని తర్వాత పర్మిట్స్ అండ్ అప్రూవల్స్ ఉంటాయి. లోకల్ అథారిటీస్ నుంచి రకరకాల పర్మిషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అందులో జోనింగ్ పర్మిట్స్, బిల్డింగ్ పర్మిట్స్, ఇతరత్రా పర్మిషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ అనుమతులన్నీ పొందిన తర్వాత కన్స్ట్రక్షన్ ప్రాసెస్ మొదలవుతుంది. కన్స్ట్రక్షన్ ప్రొసీజర్లో యుటిలిటీస్ ఎమ్యూనిటీస్ ఫేజ్లో electrical, plumbing, heating, cooling, gas connections ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేయవలసి ఉంటుంది. ఒకసారి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పూర్తయిన తర్వాత ల్యాండ్స్కేపింగ్ అవి కూడా పూర్తి చేయవలసి ఉంటుంది. సేఫ్టీ సెక్యూరిటీ మెజర్మెంట్స్ కింద ఫైర్ సేఫ్టీ, సెక్యూరిటీ మెజర్స్ అన్నీ తీసుకోవాల్సి ఉంటుంది. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్తో సహా అన్ని అనుమతులు పొందిన తరువాతే ప్రారంభించవలసి ఉంటుంది.
ఇది అమెరికాకే పరిమితం కాదు, ఏ దేశంలోనైనా ఇంతే. ప్రతి ఆదివారం ఏడుపులు పెడబొబ్బలతో నిండే వ్యాపారం దెబ్బతినిన ఒకానొక చర్చి అమ్మకానికి వస్తే దానిని కొని కూలగొట్టి శాస్త్రోక్తంగా అన్ని అనుమతులతో చక్కగా ఈ గుడిని నిర్మించారు. గుడి చుట్టుపక్కల కానీ లోపల కానీ వీడియోలు తీయడానికి, ఫోటోలు తీయడానికి అనుమతి లేదు. అందుకనే మీకు నేను గూగుల్లో చూపిస్తున్నాను. ఆ ఆలయానికి ఒక వెబ్సైట్ ఉంది, ఆసక్తి గలవారు చూడొచ్చు. ఇప్పుడు అక్కడ నిత్య కళ్యాణం, పచ్చతోరణం, యజ్ఞాలు జరుగుతుంటాయి, పూజలు జరుగుతూ ఉంటాయి. పండుగ వాతావరణం నెలకొని ఉంది. సంతోషంతో పండుగలు, పూజలు, పునస్కారాలు జరుగుతూ ఆ చుట్టుపక్కల వాతావరణం అంతా ఎంతో సంతోషంగా ఉంది. ఆసక్తి గలవారు కావాలంటే వాళ్ళ సైట్కి వెళ్ళి చూడొచ్చు. అందులో వాళ్ళు చూపిస్తూ ఉంటారు. వాళ్ళకి ఫేస్బుక్ పేజ్ కూడా ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది, లైవ్ కూడా చూపిస్తూ ఉంటారు. లోపల పూజలు అవి ఎలా జరుగుతుంటాయో, ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇప్పుడు ఈ వీడియో నేను ఎందుకు చేసి చూపిస్తున్నానో దానికి ప్రేరణ వెలగపూడి ప్రకాశరావు గారు ఎలాగో చెప్తాను. ఆయన తిరుపతిలో అక్రమంగా కడుతున్న చర్చిలపై అలుపెరగని పోరాటం కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు. NationalistHub సాయికృష్ణ గారు ఈయనని ఇంటర్వ్యూలు చేశారు. వీరితో జరిపిన సంభాషణలన్నీ ఆయన ఛానల్లో ఇంటర్వ్యూలు చూడొచ్చు. దురదృష్టం కొద్దీ ఈ వీడియోలు కొన్ని లక్షల మందికి చేరవలసింది కేవలం కొన్ని వేలకి మాత్రమే వ్యూస్ పరిమితమయ్యాయి. ఏ అనుమతులు లేకుండా ముందు బోర్డు పెట్టి, ఆ తర్వాత చిన్నగా రేకుల షెడ్డేసి, రేకులు కప్పేసి, ఆ తర్వాత గోడలు లేపి ముందు అక్రమంగా చర్చి నిర్మించేసి అదేంటి అని అడిగితే విక్టిమ్ కార్డు, మైనారిటీలు అనే విక్టిమ్ కార్డు ప్లే చేస్తూ పుణ్యక్షేత్రాలు, పూరి, తిరుపతి లాంటి పుణ్యక్షేత్రాలని లక్ష్యంగా చేసుకుని పనిచేస్తున్న ఈ మాఫియా కుట్రలు హిందువులు అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతున్న ఈ అక్రమ చర్చిలు ఎందుకు జరుగుతున్నాయి? వారికి ఇంతగా అండదండలు అందిస్తూ వెన్నుదన్నుగా నిలుస్తున్నది ఎవరు? తిరుపతిలో అలా అక్రమంగా కడుతున్న చర్చిల మీద కొన్ని సంవత్సరాల పాటు పోరాటం చేసినందుకు గాను ఈ వయసులో, 80 ఏళ్ల వయసులో ఆయనపై అమెరికాలో ఆయన ఇంటి దగ్గర ప్రొటెస్ట్ జరిగింది. మీలో ఈ విషయం ఎంతమందికి తెలుసు? సనాతన ధర్మం నుంచి క్రిస్టియానిటీకి కన్వర్ట్ అయ్యి అమెరికా వచ్చిన వాళ్ళు ఆయన ఇంటి దగ్గర ప్రొటెస్ట్ చేశారంటే, అంత తక్కువ సంఖ్యలో ఉన్నా వారు ప్రొటెస్ట్ చేయగలిగారంటే వారికి వెన్నుదన్నుగా నిలుస్తున్న వాళ్ళు ఎవరు? ఇప్పటికైనా మనం కళ్ళు తెరిచి సంఘటితం కాకపోతే ముందు ముందు భయంకరమైన పరిస్థితులను అయితే ఖచ్చితంగా ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ దేశంలో నేను ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు పాశ్చాత్యులు ఎక్కువ మంది కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉండడం చూస్తూనే ఉంటాను. కాకపోతే ఫోటోలు తీయడానికి కానీ వీడియోలు తీయడానికి కానీ అనుమతులు ఉండవు. అందుకని నేనైతే అవి తీయలేను. పాశ్చాత్యులే వద్దనుకుని వదిలేస్తున్న ఇట్లాంటి మతాన్ని భారతదేశంలో అమాయకుల మీద రుద్ది మోసం చేస్తున్న వారి ఆగడాలని ఇకనైనా అరికట్టాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. మళ్ళీ మరొక వీడియోతో కలుస్తాను. Have a great day. Bye bye.